ఓ మహిళా బాధల బ్రతుకులు ఎన్నాళ్ళే మీరు ఎదిరించి లోకం పోకడ మార్చాలే, మీరు ఎదిరించి లోకం పోకడ మార్చాలే. ఆడపిల్ల పుడితేనే చాలు గుండెలపై కుంపటి అంటారు, పీక నులిమి చంపేస్తారు, పీడ వదిలేననుకుంటారు. స్త్రీ లేనిది సమాజం అసలు ఎక్కడిదే, స్త్రీలు సమాజంలో సగభాగం అని చాటాలే, స్త్రీలు సమాజంలో సగభాగం అని చాటాలే. జీవితమే ఒక రథమైతే స్త్రీ పురుషులు రథ చక్రాలు, ఒంటరిగా సాగదు పయనం, ఇద్దరికీ జంట అవసరం. ఆడపిల్ల కట్నం ఎందుకు ఇవ్వాలే, పురుషుని కోరికల యంత్రం ఎందుకు కావాలే, పురుషుని కోరికల యంత్రం ఎందుకు కావాలే. నగ్న చిత్రాలు, అశ్లీలపు సాహిత్యం, ఆఫీసుల అవహేళనలు, అడుగడుగున అత్యాచారం, పరస్త్రీని ఆట బొమ్మగా చూస్తున్నా పురుషుని తల్లి చెల్లి స్త్రీలేనని నిలదీయాలే, పురుషుని తల్లి చెల్లి స్త్రీలేనని నిలదీయాలే. ఓ మహిళా బాధల బ్రతుకులు ఎన్నాళ్ళే నీవు ఎదిరించి లోకం పోకడ మార్చాలే, మీరు ఎదిరించి లోకం పోకడ మార్చాలే. ఆడదంటే ఆదిశక్తని, అలనాటి రుద్రమనేనని సమాజాన కుళ్ళును అంతా సమూలంగా తుడిచివేయగా మహిళలంతా ఏకం అయ్యి కదలాలే, మహిళలు ఉద్యమాలు చేసి సమాజం మార్చాలే, మహిళలు ఉద్యమాలు చేసి సమాజం మార్చాలే. చేతన డిబేట్ కార్యక్రమానికి స్వాగతం. ఆగస్టు తొమ్మిదో తారీఖున కలకత్తాలో ఒక మెడికో అత్యాచారం, ఆమె హత్య మీద ఈ రోజు ఈ నేపథ్యంలో అత్యాచారాలపై భారత జాతి మొత్తం మండిపోతున్నది, దేశం అట్టుడికిపోతున్నది. నిత్యం ఈ అత్యాచారాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. వీటిని మనం ఆపలేమా? ఈ ఈ అంశం మీద మాట్లాడడానికి మహిళల హక్కులు, ఈ అత్యాచారాల నిరోధం కోసం ఈ చర్చల్లో పాల్గొనేందుకు మా మహిళా మనులు వచ్చారు ఇక్కడికి. డాక్టర్ విజయలక్ష్మి గారు ముప్పై రెండు సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్నారు, వాళ్ళు సేవలు అందిస్తున్నారు. లాయర్ గారు ఊడ గాయత్రి మేడం గారు, ఉమా మేడం గారు ఈ చర్చల్లో పాల్గొనేందుకు వచ్చారు. ఈ అత్యాచారాలు నిత్యం జరుగుతున్నాయి మేడం, వీటిని మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. ఈ అత్యాచారాలు అసలు ఎందుకు జరుగుతున్నాయి మేడం గారు?
దేశంలో అత్యాచారాలు జరుగుతున్నాయి. అత్యాచారాల నివారణ కోసం వాళ్ళు పెరిగిన వాతావరణంలో వాళ్ళు హత్యలు చేయడం ఇవన్నీ వాళ్ళ వాతావరణాన్ని బట్టి ఉంటాయి. మన నివారణ కోసం ఏం చేయాలంటే ప్రతి ఒక్క పురుషుడు కూడా, ప్రతి ఒక్క పౌరుడు కూడా, వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు స్త్రీలు కూడా మనుషులే అని వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళలో కూడా భావన అనేది ఉండాలి. వీళ్ళు కూడా మహిళలే అనే భావన కనుక వాళ్ళల్లో ఉంటే కొంచెం మార్పు అనేది వస్తుంది అనేది నా భావన.
ఈ అత్యాచారాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. వీటి నివారణ కోసం ఎట్లాంటి చర్యలు చేపడితే బాగుంటుంది? మన ప్రభుత్వాలు ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? ఎట్లాంటి చర్యలు తీసుకుంటే వీటిని నిరోధించగలం మనం?
డ్రగ్స్ అమ్మా మెయిన్.
తీసేద్దాం.
ఇప్పుడున్న విద్యార్థులు స్కూల్ బాయ్స్ దగ్గర నుంచి అంట చాక్లెట్స్ రూపంలో కూడా డ్రగ్స్. కాలేజ్ జాబులు చేసే దగ్గర అమ్మాయిలు అబ్బాయిలు ఇవాళ ఈ సాఫ్ట్వేర్ రంగం వచ్చిన తర్వాత ఆర్థిక స్వాతంత్రం అమ్మాయిలకు పెరిగింది, అబ్బాయిలకు పెరిగింది. అట్లా డబ్బులు చేతిలో కనిపించేసరికి ఎంజాయ్ చేయాలి వీకెండ్ అలా. ఇప్పుడు నిన్నటికి నిన్న ముగ్గురు దాంట్లో వెళ్తూ డివైడర్కు గుద్దుకొని హైదరాబాద్లో ఈ యాక్సిడెంట్స్ ఒక అత్యాచారాలే కాదమ్మా, డ్రగ్స్ తోటి యాక్సిడెంట్స్, అసలు ఎవరు కుటుంబాన్ని పట్టించుకోకుండా తిరగడం, డబ్బులు సంపాదిస్తున్నాము అనే ఒక అహంకారం, పేరెంట్స్ని పట్టించుకోకపోవడం. మనం కుటుంబ వ్యవస్థ అని అనుకుంటున్నాము, కుటుంబ వ్యవస్థలో కూడా మనకు అప్పుడున్నంత రెస్పెక్ట్ ఇప్పుడు పిల్లలు మనకి ఇవ్వట్లే. ఫస్ట్ మనం చిన్నప్పుడు, మేం చిన్నప్పుడు పెద్దవాళ్లకు, అన్న వాళ్ళకైనా నాన్నకైనా అమ్మకైనా భయపడేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు చిన్నప్పటి నుంచే భయపడట్లేరు. ఇంకోటి, స్కూల్లో ఉన్న భయం పెడుతున్నారు టీచర్లు అంటే టీచర్లను కొట్టొద్దు అనే ఒక చట్టం తెచ్చిపెట్టినాం. వాళ్ళకి మరి భయం అంటే ఏంటి, ఎలా తెలుస్తుంది? ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇది ఇలా చేస్తే తప్పు అనే భయం ఉండాలి. మనము ఏదో అత్యాచారాలు జరిగినాయి దాన్ని వాళ్ళని ఎట్లా కఠినంగా శిక్షించాలని అనుకుంటున్నామో, పిల్లలను పెంచేటప్పుడు కూడా డెఫినెట్ గా వాళ్ళకి ఇది తప్పు, ఆ తప్పు అయితే ఎలా ఉంటది, ఈ ఈ రకంగా శిక్ష కూడా ఉంటుంది నీకు అనేది కూడా ఉండాలి. ఎందుకంటే ఇవాళ డబ్బులు ఉన్నాయి కదా చేతిలో అని డ్రగ్స్ కి ఇవన్నిటికి విచ్చలవిడిగా అలవాటు పడిపోయి జీవితాలు మధ్యలోనే ఆగిపోతున్నాయి, చచ్చిపోతున్నారు. ఇంకా దానికి అంతకన్నా వేరే లేదు. ఎందుకంటే ఆ ఆల్కహాల్కి ఆ డ్రగ్స్ కి బానిసలైన వాళ్ళు ఇవాళ మన సూర్యాపేటలో ప్రతి చోట అసలు ఎవరు ఎక్కడ ఎట్లా పోతున్నాయి కూడా తెలుస్తలేదు, పోలీసులకు కూడా అర్థం కావట్లేదు, అంతు చిక్కంది అది. కాబట్టి ఇవాళ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ లో డ్రగ్స్ మీద చాలా పెద్ద ఫోకస్ చేసి చేస్తున్నారు. డెఫినెట్ గా దాన్ని చేసి ప్రతి ఏమంటారు ఆ పబ్బులు హైదరాబాద్ లో ఇవన్నీ తగ్గించగలిగితే డెఫినెట్ గా మనం అప్పుడు మనకి ఎట్లా అంటే ఒక మంచి వాతావరణంలో పెరగాలి. ఈ డ్రగ్స్ మీద ఇవన్నీ ఉండట్లేదు కాబట్టి మనకు దొరకట్లేదు కాబట్టి ఉందామని. ఎందుకంటే మద్యపాన నిషేధం పెట్టినప్పుడు మన రాష్ట్రంలో ప్రజలు బతకలేదా? అసలు పక్క రాష్ట్రాల నుంచి ఎవరో ఎప్పుడో ఎవరో ఒకరు తెచ్చుకునేవాళ్ళు. అట్లాగే డ్రగ్స్ కూడా కంప్లీట్ గా బంద్ పెట్టి పిల్లలు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు, ఆ ఆఫీసులలో ఎట్లా ఉంది, ప్రతి చోట మనం ఒక కన్ను, నేను పిల్లలు ఎంత చదివి ఎంత చేస్తున్నా కూడా మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది డెఫినెట్ గా మనం తెలుసుకోగలగాలి. వాళ్ళు మంచి నడకలో పోతున్నారా చెడు నడకలో పోతున్నారా అనేది తండ్రి కన్నా తల్లికి కంపల్సరీ తెలుస్తుంది. చదివేటప్పటి నుంచి అయినా ఉద్యోగాలు చేస్తున్నా పెళ్లిళ్ళు అయిన తర్వాత కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ అమ్మాయిలు అబ్బాయిలు అనేది వివక్షత లేకుండా పెంచి సమాజానికి రేపటి పిల్లలుగా మనం అందించాలంటే భవిష్యత్తు నిర్మాతలు వాళ్ళు ఇవాటి పిల్లలు. అలాంటి వాళ్ళని అందించాలంటే కనుక డెఫినెట్ గా తల్లిదండ్రుల పాత్ర ఉంది, సమాజంలో ఉన్న రాజకీయ నాయకుల పాత్ర ఉంది, చట్టాలను మార్చగలగాలి. డెఫినెట్ గా మనం ఇవన్నీ చేసుకుంటూ పోతే ఒక చక్కని వాతావరణంలో పిల్లలు అందరం కూడా హ్యాపీగా ఉండగలుగుతాం.
నేరాలు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలంటున్నారు. ఈ కఠినమైన శిక్షలు వేయడం వల్ల అత్యాచారాలు ఆగుతాయా మేడం గారు?
వస్త్రధారణ వల్లే అత్యాచారాలు జరుగుతున్నాయి అన్నదాన్ని నేను ఏకీభవించను. ఎందుకంటే వస్త్రధారణ అన్నది ఒక అమ్మాయి అభిరుచిని బట్టి, స్వేచ్ఛని బట్టి ఉంటుంది. వాటిని అలా వేసుకోవద్దు, ఇలా వేసుకోవద్దు అని చెప్పడం అన్నది ఆమె స్వేచ్ఛను హరించినట్టే. కానీ అమ్మాయిలు కూడా మనకు ఉన్న సాంప్రదాయానికి అనుగుణంగా, బ- బయట సమాజానికి అనుగుణంగా వస్త్రధారణ చేసుకోవాలి. విపరీత వస్త్రధారణ బో ధోరణిని మేము ప్రోత్సహించము. కానీ ఈ వస్త్రధారణ వల్ల జరుగుతుంది అనడానికి మన అరేబియన్ కంట్రీస్లో ఎంతో వస్త్రధారణ అన్నది ఎంతో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ అక్కడ కూడా అత్యాచారాలు మనకన్నా ఎక్కువగా జరుగుతున్నాయి. సో దాన్ని బట్టి వస్త్రధారణ వల్ల జరుగుతుంది అనుకోవడానికి లేదు. అమెరికాలో కూడా వస్త్రధారణ అన్నది వాళ్ళ స్వేచ్ఛను బట్టి, వాళ్ళ ఆ, అభిరుచిని బట్టి వేసుకుంటారు. అక్కడ కూడా అంత అత్యాచారాలు జరగట్లేదు. కాబట్టి వస్త్రధారణ వల్లే జరుగుతుంది అన్నది నేను ఏకీభవించను.
మన కుటుంబ వ్యవస్థ అంటే ఇట్లాంటి పరిస్థితులకి ఏ మేరకు కారణంగా ఉంటుంది మేడం గారు?
వ్యవస్థ అనగానే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నప్పుడు ఇలాంటి అత్యాచారాలు జరగలేదు. ఇప్పుడు ఈ తరంలో సోషల్ మీడియాలో చిన్న పిల్లలు వీడియోలు, యూట్యూబులు, ఇంటర్నెట్లు చూసి చెడుగా నేర్చుకుంటున్నారు. దానికి కారణాలు ఈ ఈ సోషల్ మీడియా వల్ల చెడు ఉన్నది, మంచి ఉన్నది. చెడు ఉన్న దాంట్లో మొన్న గతంలో జరిగిన సంఘటన, పదిహేను సంవత్సరాల ముగ్గురు అబ్బాయిలు ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని అత్యాచారం జరిగింది. అది ఎందులో చూసి జరిగింది? సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చూసి మేము చేసినాము, ఈ సంఘటన జరిగింది అని చెప్పారు. దీనికి కారణం కుటుంబ వ్యవస్థ కాదు, మీడియాదే. కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి? వెనకట అమ్మమ్మలు, తాతయ్యలు వీళ్ళందరూ ఉన్నప్పుడు మనకు రక్షణ అనేది ఉన్నది. ఇప్పుడు ఏమవుతుంది, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి. ఎవరికి వాళ్ళే సొంతంగా ఉండడం నేర్చుకుంటున్నారు. అమ్మమ్మ దగ్గర నుంచి కథలు నేర్చుకుందాము, తాతయ్య దగ్గర నుంచి విజ్ఞత నేర్చుకుందాము, బాబాయి వీళ్ళ దగ్గర నుంచి మంచి చెడు అలవాట్లు నేర్చుకుందాం. మీరు అన్నట్టు బ్యాడ్ టచ్ ఇవన్నీ ఉంటాయి కదా. సోదరుల దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉండాలి, బాబాయ్ దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పక్క వాళ్ళతోని మాట్లాడినప్పుడు ఎలా ఉండాలి అనేది మన ఉమ్మడి వ్యవస్థలో నేర్పగలిగిండ్రు. అందరితో ఉంటున్నాం కాబట్టి అవన్నీ వచ్చినాయి. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చినాయి కాబట్టి ఆ విధానం లేకుండా పోయింది.
ఇప్పుడు ఈ డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతదేశంలో ఆడదానికి రక్షణ ఉన్నదా అంటే లేదనే చెప్పగలుగుతున్నాను. ఎందుకు చెప్పగలుగుతున్నానంటే ఈ సంఘటనల కారణంగా మనం నేర్చుకోగలుగుతున్నాము. అట్లా కాకుండా ఉండాలి అనంటే మనము ఉమ్మడి కుటుంబాలను పెంచుకోవాలి. అంటే ఎవరికి వాళ్ళే ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మరి జాబులు చేసుకుంటూ పోతుంటే ఉమ్మడి వ్యవస్థ ఎలా పెరుగుతుంది అనేది కూడా మనకు వస్తుంది. వెనకట అమ్మమ్మలు తాతయ్యలు ఉన్నారు, ఇప్పుడు లేరు అమ్మమ్మ తాతయ్యలు. మేము ఒక్కలమే ఉండాలి ఫ్యామిలీలో, భర్త భార్య మా పిల్లలే ఉండాలి. అలాంటప్పుడు ఇవన్నీ తెలియదు ఇప్పుడు వీళ్ళకి. తెలియనప్పుడు మనం ఎలా కట్టడి చేయగలుగుతాము? మనం చెయ్యలేము. అందుకనే మనం కట్టడి తీసుకొని రావాలంటే ఏ కార్యక్రమాలు చేపట్టాలి అనేది మనం అందరినీ సమావేశం పరచుకోవాలి. వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి బంధువర్గాన్ని పిలుచుకోవాలి, రాకపోకలు ఉండాలి, మంచి చెడులు నేర్పుకోవాలి, వాళ్ళకు అన్ని విధాలుగా తెలుస్తాయని నా అభిప్రాయం.
ఈ మన కుటుంబ వ్యవస్థలో కొన్ని మంచి ఉన్నాయి, కొన్ని చెడు ఉన్నాయి. మొదటి నుంచి కూడా మనది పురుషాధిక్యత కుటుంబ వ్యవస్థ. దానివల్ల ఏమైతుందంటే మనం ముందు పిల్లల్ని పెంచిన దగ్గర నుంచే నువ్వు ఇది అమ్మాయి, నువ్వు చేయకూడదు, నువ్వు దీనికి వెళ్ళకూడదు, నువ్వు దీనికి ఇలా ఉండాలి, ఇలా నవ్వకూడదు, అలా రిస్ట్రిక్షన్స్ పెడతారు మన పెద్దవాళ్ళు. అప్పటి నుంచే మన లింగ వివక్ష అన్నది స్టార్ట్ అవుతుంది. కాబట్టి అలాంటి కుటుంబ వ్యవస్థలని కొంత కొంత మనం మార్చుకుంటూ ఇప్పుడున్న పద్ధతులకు, ఆధునిక పద్ధతులకు అనుకూలంగా మన ఆ పద్ధతులను మన సమాజంలో జరిగే వాటిని కూడా మార్చుకుంటూ పోయి ఆ అమ్మాయికి ఎప్పుడైతే విద్య, ఆర్థిక స్వాతంత్రం, సమానత్వం వస్తాయో అప్పుడు ఈ అత్యాచారాలకి కొంత ఆ అవగాహన ఏర్పడుతుంది. కాబట్టి కుటుంబ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు చేయాలి అన్నది నేను అనుకుంటున్నాను.
ఇట్లాంటి నేరస్తుల్ని, అత్యాచారాలు చేసే నేరస్తుల్ని బహిరంగంగా ఉరిదీయాలని కొందరు అంటున్నారు. వీళ్ళని ఎన్కౌంటర్ చేసేయాలంటున్నారు. ఎన్కౌంటర్ చేయడమే ఈ సమస్యకు పరిష్కారం అంటున్నారు. అంటే ఈ ఏ మేరకు సబబు మేడం గారు, గాయత్రి గారు?
అయితే ఎన్కౌంటర్లు సబబా అంటే మీరు అన్నట్టు పౌర హక్కులు ఇబ్బంది జరుగుతుంది. నేనేమంటున్నంటే మహిళలపైనే కదా ఇలాంటి అటాక్స్ జరిగేది. ఫస్ట్ మహిళ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న అమ్మాయిల దగ్గర నుంచి అయినా సెవెంటీ ఇయర్స్ ఉన్న మహిళలనైనా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ప్రతి మహిళ ఒక వెపన్గా తయారు కావాలంటే నేను ఎన్కౌంటర్ పోలీసులు వచ్చి చేయడం అవసరం లేదు. ఎవరైతే ఇప్పుడు మనకు ఒక పాము వచ్చి మనల్ని కడు కరుస్తుంటదమ్మా, అప్పుడు మనం ఏం చేస్తాం? చేతిలో కర్రనా లేకపోతే ఇంకేముందా దాన్ని కొడదాం. ఫస్ట్ మనం బతకాలి.
వాళ్ళు ఎదుర్కోవాలి.
మనం మనం బతకాలంటే దాన్ని కొట్టాలి, కొట్టి చంపుతాము. అదే రకంగా ఎవడన్నా అటాక్ చేస్తుందంటే ఫస్ట్ మనం దాన్ని ఎదుర్కోవడానికి రెడీ ఉండాలి. బలహీనంగా ఉండి నేను అమ్మాయిని, నన్ను ఇట్లా చేస్తే నేను ఏం చేయాలి, చచ్చ చచ్చిపోతా, ఆత్మహత్య చేసుకుంటా, అమ్మ వాళ్ళకి తెలిస్తే ఇబ్బంది అవుతుంది అనేది కాకుండా ఫస్ట్ దాన్ని అటాక్ చేయడానికి పర్సనల్ గా మీరు కరాటే నేర్చుకుంటారా, లేకపోతే ఇంకా ఏమన్నా కొట్టడానికి ఏమంటారు ఉంటాయి కదా, అలాంటివి నేర్చుకుంటారా, లేకపోతే ఏ రకంగా ఎదుర్కొంటారు, వాడిని వంగబెట్టి గుద్దుతారా, లేకపోతే ఏదో ఒక రకంగా ఫస్ట్ మనం వాళ్ళని అటాక్ చేయడానికి రెడీగా ఉండాలి. లేదు ఒంటరిగా పోవద్దు, ఫ్రెండ్స్తో వెళ్ళాలి. మీ సెల్ఫ్ ప్రొటెక్షన్ మీరే పెట్టుకోవాలి, ఆ స్ప్రేలు పెట్టుకోవాలి, లేదంటే ఇంకేమన్నా కత్తి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆత్మరక్షణ కోసం చెప్పొచ్చు కదా, మనం మన నా మీద అటాక్ చేస్తున్నాడు, నా ఆత్మరక్షణ నేను చూసుకోవాలి, వాడిని గాయపరిచిన అంటే సమాజం న్యాయ వ్యవస్థ ఒప్పుకుంటది. ఈ ప్రతి దానికి ఎన్కౌంటర్ అనేది కూడా కరెక్ట్ కాదు. కానీ పోలీసులు వ్యవస్థ కూడా ఆ దాన్ని నిర్మూలించడానికి ఫస్ట్ సీసీ కెమెరాలు ప్రతి ఆఫీస్లో. ఇవాళ ఈ డాక్టర్ అమ్మది ఇంత జరిగితే మనకి ఎలాంటి ఫుటేజ్ మనకు చూపించట్లేరు. హాస్పిటల్ అంత పెద్ద హాస్పిటల్, అది చాలా గొప్ప బీసీ రాయ్ నిర్మించినటువంటి హాస్పిటల్, ఆ ఆర్జీ కర్ అనేట ఆయన కూడా రాధా గోవిందకర్, అలాంటి హాస్పిటల్ అంత పేరున్న వ్యక్తులు ఉన్న హాస్పిటల్లో ఒక డాక్టర్ని అలా చేస్తున్నారంటే ఎవరు ఎంటర్ అయినరు, ఎవరు పోయినరు, ఎంటర్ ఆ రోడ్డు దగ్గర నుంచి ఉంటాయి కెమెరాస్, ఎందుకు బహిర్గతం చేయలేకపోతున్నారు? ప్రతి దాంట్లో మనం ఈ కెమెరాల వల్లనే ఇవాళ చాలా వ్యవస్థలు తీసుకొచ్చి మనం రోడ్డు పైన యాక్సిడెంట్ జరిగినా కూడా ఎవరు చూడరు ఆ టైంలో. ఆ సీసీ కెమెరాలను బట్టి ఎవరు చేసిండ్రు, దొంగతనాలు కూడా పోలీసులకు ఎంత సులువైన మార్గం అంటే అది ఆ సీసీ కెమెరాలతోని బయటపడ్డ దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఈ మహిళలు కూడా ఎటు పోతున్నారు, ఎటు వస్తున్నారు, డ్యూటీలు చేసే దగ్గర నుంచి కానివ్వండి, ప్రతి చోట అలాంటివి ఉండాలి. అప్పుడు మహిళలు వాళ్ళంతటా వాళ్ళు సెల్ఫ్ ప్రొటెక్షన్, ఆత్మరక్షణ కోసం చాలా నేర్చుకొని వాళ్ళు గనుక కొట్టి వాళ్ళే ఆత్మరక్షణ చేసుకోగలిగితే ఈ ఎన్కౌంటర్ల దాకా కూడా పోవాల్సిన పని ఉండదు. ప్రతి ఒక్కడు భయపడతాడు, అమ్మో వీళ్ళ జోలికి పోవద్దు, ఆడపిల్లలంటే చాలా ఇదిగా ఉన్నారు. ఒక ఝాన్సీ రాణిని మనం ఎంతో మందిని చూస్తున్నాం, ముందు నుంచి ఉన్న ఆ మహిళా నాయకులు ఎంతో మంది ఉన్నారు.
మహ- మహిళా నాయకులు.
అట్లా వాళ్ళందరూ చేసిన ఆ పోరాటాలు కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళగలిగితే మాత్రం డెఫినెట్ గా సమాజంలో ఎవరో పోలీసు వచ్చో లేకపోతే న్యాయమూర్తులు వచ్చో ఎవరో ప్రతి చోట ఉండరు, ప్రతి చోట చేయరు. కాబట్టి మన సెల్ఫ్ ప్రొటెక్షన్ పెంచుకోవాలి. ఫస్ట్ ఫ్యామిలీ నుంచి, ఫ్రెండ్స్ నుంచి, ప్రతి చోట నుంచి మనం ఒక ట్రాక్లను ఉంటే మనం ఎటైనా వెళ్తున్నా చేస్తున్నా అవన్నీ పెట్టుకోవాలి. ఈవెన్ క్యాబ్లలో వెళ్ళే మహిళలు ఎవరికైనా ఒక ప్రొటెక్షన్ కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న ఈ మన గూగుల్ మ్యాప్స్ కానివ్వండి ప్రతిదీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నేనేమంటా అంటే పిల్లల దగ్గర నుంచి కూడా ఎట్లా పెరగాలి, వాళ్ళకు గుడ్ టచ్ ఏంది, బ్యాడ్ టచ్ ఏంది పేరెంట్స్ నేర్పించగలగాలి అమ్మాయిలకు. అబ్బాయిలను కూడా మీరు ఎక్కడ ఎవరు కనిపించినా ఫస్ట్ వాళ్ళకు గౌరవించడం నేర్పాలి. ముందు రోజులలో మనం ఫ్రెండ్స్ చూసుంటాం వెనకటి నుంచి కూడా, ప్రతి వాళ్ళు అందరం కలిసి ఒక గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన అప్పుడు కూడా చాలా ఇదిగా ఉండేది. ఇప్పుడు ఈ స్కూల్స్ ఏసీలని ఇదని అంతా ఒక ఏమంటారు డివైడ్ డివైడ్ అయిపోతుంది. వీళ్ళు ఈ ఈ ఈ క్లాసు మేము ఈ క్లాస్, అది కాకుండా సభ్య సమాజం రెస్పెక్ట్ ఇవ్వగలిగే అంత చెప్పగలిగేంత మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఇంకోటి, వేరే దేశాలలో ఎలా అయితే సెక్స్ ఎడ్యుకేషన్ నేర్పిస్తున్నారో మన దగ్గర కూడా ఉంచాలి. అది అది ఉండడం వల్ల ఇట్లా చేయడం ఇది తప్పు అనేది తెలుస్తుంది. మనమేమో అసలు పిల్లలకు తెలియడమే తప్పు అనుకుంటాం. ఇలాంటి అరాచకాలు జరిగినప్పుడు అయ్యో ఇట్లా జరిగిపోయిందని బాధపడతారు. కొంతమంది అసలు బయటికి చెప్పరు. కానీ దాని గురించి చదువులో పిల్లలకు అర్థమైతే దాన్ని కూడా ఒక సైన్స్ లాగా ఫీల్ అవుతారు తప్పితే.
దేశంలో ఈ అత్యాచారాలు నివారించాలంటే, వీటిని ఆపాలంటే ముగింపుగా మీరేం చెప్పదలుచుకున్నారు?
కఠినమైన శిక్షలు వేసినప్పుడు ఆగుతాయి అనే దానికి మనం పోక్సో చట్టం వచ్చిన తర్వాత, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెరిగిన తర్వాత కొంతవరకు నివారించగలిగాం. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్ గా షూట్ చేసి పడేసిండ్రు.
ఉమ్.
ఇవాళ మొన్న కేసీఆర్ గారి గవర్నమెంట్ లో కూడా ఇమ్మీడియట్ గా అంటే ఆ తీసుకునే దాన్ని బట్టి చేస్తున్నారు, ఇలాంటివి జరుగుతున్నాయి అంటేనే డెఫినెట్ గా ఆ చట్టాలతోని ఆ వాటిని ఆపొచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ మన ఆర్జీకర్ జూనియర్ డాక్టర్ దగ్గర ఆమె జరిగింది, కానీ ఆమెను అంత చేసిన తర్వాత తొమ్మిదో తారీఖు జరిగితే ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా అసలు ఎందుకు సమ్మెలు చేయట్లేదు, మహిళా సంఘాలు ఎందుకు ముందుకు రావట్లేదు, ఆ కమ్యూనిస్టు పార్టీ నుంచి ప్రతి దానికి స్పందించే బృందా కరత్ గారు ఎందుకు స్పందిస్తలేరు, వీళ్ళంతా ఎందుకు చేయట్లేరు? మనకు ఢిల్లీలో జరిగిన నిర్భయ కేసు దేశవ్యాప్తంగా మొత్తం అందరం సమ్మెలు చేసినాము, వాళ్ళని అందరినీ పట్టుకొని శిక్షించే వరకు కూడా వదిలిపెట్టలేదు. అలాంటిది ఇప్పుడు ఎవరో అనామకుని తీసుకొచ్చి పెట్టి వాడు తప్పు చేసిండని చెప్తున్నారు, కానీ వాడిని ఒక్కడిని చూస్తే అసలు కాదు, అది ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. ఇంకోటి ఆ ఆ సంఘటన చూసిన ఆ అవన్నీ వీడియోస్ కూడా వచ్చినాయి కదా మనకు, ఆమెను చూసిన దాంట్లో ఆ వన్ ఫిఫ్టీ ఎంఎల్ స్పర్మ్ దొరికిందని, లేదంటే డాక్టర్ గారు డాక్టర్లందరికీ కూడా తెలుసు ఎంత స్పర్మ్ ఇదవుతుంది, ఎంత మంది చేసి ఉంటారు అనేది.
ఉమ్.
అవన్నీ ఎందుకు బయటకు తీస్తలేరు? ఎవరో అనామకుని పట్టుకొని వాడు నన్ను ఉరిదీయండి, నన్ను ఏమైనా చేయండి అంటున్నాడు.
ఉమ్.
యాక్చువల్ గా అది రాజకీయంగా పులుముకునున్నది, ఎవరో పెద్దవాళ్ళ హస్తం ఉంది కాబట్టే దీన్ని వెనుకకు నెడుతున్నారు. ఇవాళ ఒక లేడీ సీఎం అంటే ఎంతో ప్రొటెక్షన్ ఉండాలి ఆ రాష్ట్రానికి. అక్కడే ఇలా జరుగుతుందంటే అసలు రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో కూడా ఉమెన్ కి ప్రొటెక్షన్ లేదు. మన ఇండియాలో ఇంతకుముందు ఇండియాకి రావాలంటే ఒక సేఫెస్ట్ ప్లేస్ అనుకునేవాళ్ళు, ఇవాళ భయం వేస్తుంది ప్రతి సంఘటన వెనుక ఏదో ఒకటి.
ఉమ్.
ఇవాళ ఆమె ఒక జూనియర్ డాక్టర్ అమ్మ, డ్యూటీ చేసుకొని రెండు గంటలకు వెళ్తుంది లోపలికి. అలాంటి ఆమెను పట్టుకొని చేసిరంటే సంథింగ్ అక్కడ ఆ జరిగిన విధానాన్ని చూస్తే మాత్రం ప్రతి ఒక్కరికి తెలుసు, మీ మీడియా వాళ్ళకి తెలుసు, చూసే వాళ్ళకి తెలుసు. అదే నిర్భయ దాంట్లో వాళ్ళంతా అనామకులు కాబట్టి వాళ్ళందరినీ పట్టుకొని శిక్షించారు.
ఉమ్.
ఇక్కడ ఎందుకు శిక్షించలేకపోతున్నారు? ఆమె లేడీ డాక్టర్ అనేనా, లేకపోతే ప్రాణాలను కాపాడగలిగే మనిషే కదా, మామూలు వ్యక్తి కాదు. అలాంటప్పుడు దీంట్లో తృణమూలకు చెందిన వాళ్ళు ఎవరో ఉన్నారు, పెద్ద పెద్దల పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళని రక్షించడానికి ఆమె చేసే ఆ మమతా బెనర్జీ చేసే విధానం చాలా తప్పు. ఒక మహిళగా నేనైతే సిగ్గుపడుతున్నా.
ఉమ్.
లేడీ సీఎం ఉండి ఆ ఒక ఎంపీ కూతురు ఆ కాలేజీలో చదువుతుంటే ఇలా చేయడం తప్పు అని చెప్పినందుకు ఆయన స్పోక్స్ మెన్ ఆయన పదవి నుంచి ఆయనను పీకింది. అసలు ఏం అడగడానికి లేదా? ర్యాలీ చేసి అందరూ వీళ్ళు ఒక ఆరేడు వేల మంది రోడ్లపైకి వచ్చి డాక్టర్స్ మిగతా మహిళలు వాళ్ళంతా రోడ్లపైన అవి చేస్తా ఉంటే ఒక రెండు మూడు వందల మంది మాబ్ ఒక్కసారి వచ్చి వీళ్ళని చెదరగొడుతున్నారు.
ఉమ్.
అంటే ఏంది ఇదంతా? దేశమంతా ఒక్కటై పోరాడాలి, అసలు దోషులు ఎవరు, వాళ్ళని ఎట్లా శిక్షించాలనే దానికి అందరం ఏకమవ్వాలనుకోవాలి. కానీ వీళ్ళని చెదరగొట్టడానికి రెండు మూడు వందల మంది మొత్తం వాళ్ళ మీద అటాక్ చేయడం ఏంది? ఎంత దారుణమైన చర్య ఇది. అంటే ఇంకా ఎక్కువ చేస్తున్నారు మీరు. దీని వెనకాల పెద్దల హస్తం ఉందనేది మీ మాబ్లను పంపించి, లేదంటే ఆ ఉన్న వాళ్ళని తీసేయించి ఇవన్నీ ఎక్కువ చేస్తున్నారు. ఈజీగా అర్థమైపోతుందమ్మా అక్కడ ఏం జరిగింది అనేది ప్రతి వాళ్ళని. కాకపోతే అది బయటికి రావాలి. ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు మన రేఖా శర్మ మహిళా సంఘం చైర్మన్ కూడా, మహిళా కమిషన్ చైర్మన్ కూడా చెప్తా ఉంది, ఆమె అసలు మమతా బెనర్జీ హస్తమే ఉందని చెప్తా ఉంది. ఆమె కాదు అంటే నిరూపించమనండి, ఆమె ఏం చేయలేదు, చలో ఎవరు చూపించమనండి, దోషులు ఎవరు, ఎంతమంది, అసలు అమ్మాయిని అంత దారుణంగా ఎందుకు చేసిండ్రు, అక్కడ అసలు ఉన్న నిజమేంది, ఏమన్నా డ్రగ్స్ మాఫియానా, లేకపోతే ఇంకేమన్నా పెద్దల పెద్ద పెద్ద ఏమంటారు అవినీతి హస్త అవినీతి జరిగేది ఏమన్నా ఉందా, ఎందుకు చేసిండ్రు ఇదంతా?
వాళ్ళ హస్తం ఉందా?
ఆమె అమ్మాయిని ఇంత దారుణంగా చంపవలసిన అవసరం ఏమొచ్చింది? ఒక్కడిని పెట్టి వాడు ఇచ్చేసి అనడానికి అక్కడ ఆధారాలు ఏమైనా ఉన్నాయా? అసలు వాడు కాదు, వాడిని తీసుకొచ్చి పెట్టారు అంతే. ఇవన్నీ బయటపడాలంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకొని ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఎందుకంటే ఇవాళ ఈ సొసైటీలో అంతో ఇంతో నమ్మకం ఉంది అంటే న్యాయ వ్యవస్థ పైనే. ఖచ్చితంగా జరగాలి, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఆమె కుటుంబ సభ్యులు కూడా ఎందుకు చనిపోయింది అనేది తెలుసుకోగలగాలి. ఇలాంటిది ఇంకొకసారి రిపీట్ కాకుండా మాత్రం మన భారత రాజ్యాంగం చూపించాలి. మహిళలు బయటికి వెళ్తే ఎటో సినిమాలకో ఎటో పోయిండ్రు అనేది కాదమ్మా, ఆమె ఒక హాస్పిటల్కు ఆమె వృత్తి ధర్మంగా పోయింది, ఆమె సేఫ్గా ఇంటికి రాలేదు అంటే మరి ఏం చేయాలి? ప్రతి
పుట్టినప్పటి నుంచి లింగ వివక్షతని నశింపజేసి, అలాగే సమాన హక్కులు కల్పించి, అబ్బాయికి అమ్మాయికి సమాన హక్కులు కల్పించి, సమానత్వం కల్పించి, ప్రతి అమ్మాయి నేను నేను చేసుకొని బతకగలను, నేను వీటన్నిటిని దా అధిగమించగలనన్న ఒక ఆత్మస్థైర్యాన్ని వాళ్ళకి అందించగలగాలి మనము. అలాగే అమ్మాయిలు ఒక ఇంజనీర్గా, ఒక డాక్టర్గా, ఒక సామాజికవేత్తగా, ఒక ఆర్థిక రంగంలో ఉద్యోగులుగా అన్నిట్లో వాళ్ళని డెవలప్ చేయటం వల్ల వాళ్ళు ఆర్థిక స్వాతంత్రాన్ని పొందడం వల్ల ఈ ఇప్పుడున్న పురుషాధిక్య సమాజంలో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఎంతో అవకాశం ఉంటుంది.
అందుకోసమే వాళ్ళ డ్రెస్సులను బట్టి అత్యాచారాలు జరుగుతున్నాయి అమ్మాయిల మీద. అంటే వాళ్ళు చేసే బయట వాళ్ళు చేసే ఈ వాదనలో ఎంతవరకు వాస్తవం ఉంది?
కావడానికి ఫస్ట్ కారణం సోషల్ మీడియా అమ్మా. ఇప్పుడు విచ్చలవిడిగా ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా, ఏది చూసినా, ఎక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి ఫోన్లు అలవాటు పడుతున్నారు. మెయిన్గా ఈ సెల్ ఫోన్ రాకముందు ఉన్నంత క్రైమ్ అయితే ఇప్పుడు ఎక్కువైపోయింది. అప్పుడు అసలు ఇంత క్రైమ్ లేదు. ఇంకోటి పేరెంట్స్ ఇద్దరు బిజీ అయిపోవడం, పిల్లలను పట్టించుకోకపోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుతున్నారా లేదా, అసలు ఏం చేస్తున్నారు పిల్లలు అనేది గమనించడానికి ఈ కుటుంబ వ్యవస్థ, ఇంతకుముందు కుటుంబం అంతా కలిసి ఉండేవాళ్ళు. మన మేము చిన్నగా ఉన్నప్పుడు అంతా ఉమ్మడి కుటుంబం ఉండేది. ఇప్పుడు లేదు, ఎవరికి వాళ్ళు చదువులు ఉద్యోగాలు అంటూ ఇద్దరిద్దరే ఉండి పిల్లలను డే కేర్ సెంటర్లలో పెట్టి లేదంటే హాస్టళ్లలో పెట్టి ఎంతసేపు అక్కడే చదువుతున్నారు, అక్కడే ఉంటున్నారు అని అనుకుంటున్నాం. కానీ అక్కడ ఏమవుతుంది అనేది తెలుసుకోవడానికి వీళ్ళకు టైం ఉండకపోవడం, కుటుంబ వ్యవస్థలో అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు, బాబాయిలు, పిన్నులు వీళ్ళంతా ఉండేవాళ్ళు. పూర్వ మన ముందు. అలాంటప్పుడు మా అమ్మ నాన్న పట్టించుకోకపోయినా మిగతా వాళ్ళు పిల్లలు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు అనేది చూసేవాళ్ళు. వాళ్ళకి ఎలాంటి ఆ బుద్ధులు అంటే నెక్స్ట్ ఏం చేయాలి, ఏం ఏం పనులు నేర్చుకోవాలి, ఎలా ఎదగాలి, ప్రతిదీ నేర్పించేవాళ్ళు. అప్పుడు ఆ వ్యవస్థలో ఎవరికి ఎవరి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంతలో ఉండాలి అనేది మనకు అర్థమయ్యేది. కాబట్టి అప్పుడు లేనంత ఇదిగా ఇప్పుడు ఎందుకు అవుతున్నాయి అంటే కేవలం ఈ కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవడం, ఇంకోటి సమాజంలో పేరెంట్స్ అంతా బిజీ అయిపోయి పిల్లలకు ఫోన్లు ఇవ్వడం, ఇంకోటి ఆ ఫ్రెండ్స్ని చూసి చదువుల పైన ఎక్కువ ఏకాగ్రత లేకుండా ఈ రకంగా చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి మెయిన్ పిల్లలను గమనించాల్సింది తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ చూడాలి.
డిబేట్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు డాక్టర్ విజయలక్ష్మి గారికి, ఊర గాయత్రి గారికి, ఉమా మేడం గారికి ధన్యవాదాలు.